అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పోలి పాడ్యమి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలి పాడ్యమి వస్తుంది. ఈ సంవత్సరం పోలి పాడ్యమి నవంబర్ 20 గురువారం ఉదయం 10:35 నుండి ప్రారంభమై 21 శుక్రవారం మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. 21 శుక్రవారం ఈ రోజున పోలి పాడ్యమి చేసుకోవాలి. తెల్లవారుజామున 4 లేదా 5 గంటల లోపు లేచి మహిళలు ఇంటిని శుభ్రం చేసుకుని చెరువులు లేదా నదుల దగ్గరకు వెళ్ళి అరటి డొప్పల మీద దీపాలను ఉంచి నీళ్ళల్లో వదలాలి. నీటిలో వదిలిన తరువాత చేతులతో నీళ్లను 3 సార్లు తోస్తూ నమస్కరించాలి. తరువాత పొలి స్వర్గం కథ విని అక్షింతలు మీ తల మీద వేసుకోవాలి. ఈ దీపాలను కేవలం ఆవు నెయ్యితో వెలిగించుకోవాలి. దీపాలలో 3 పువ్వు ఒత్తులతో వెలిగించుకోవాలి. ఒకవేళ నదులు చెరువులు దగ్గరకు వెళ్ళలేని వాళ్ళు ఇంటి దగ్గరే ఒక వెడల్పైన పళ్ళెంలో దీపాలను వదులుకోవచ్చు. ఈ దీపాలను అరటి డప్పాలలో లేదా ఎండిపోయిన కొబ్బరి చిప్పలు, జిల్లేడాకులు, తమలపాకులతో కూడా వదులుకోవచ్చు. ఇంటి బయట ఉన్న తులసమ్మ దగ్గర 33 ఒత్తులతో 33 దీపాలను వెలిగించుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో 33 కోట్ల దేవతలు ఉన్నారు కాబట్టి. ఒకవేళ తులసమ్మ లేకపోతే ఇంటి బయట ఈశాన్యం మూలల్లో ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో నిత్యం దీపారాధన చేయని వాళ్ళు ఈ పోలి పాడ్యమి రోజున దీపాలను దానం చేస్తే కార్తీక మాస పూజా ఫలితం దక్కుతుంది. నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను సమర్పించాలి. ఈ పోలి పాడ్యమి రోజున ఎలాంటి నియమాలు పాటించనవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.